నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చేవరా?
ఏయ్
యాదవ లంచా కొడక నువ్వు ఒక ఎందుకు నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చేవరా?
ఏయ్
యాదవ లంచా కొడక నువ్వు ఒక ఎందుకు నేను మేపరా మేపరా ఎవడు కావాలా?
ఆగు, డబ్బు ఆగు, డబ్బులు ఇస్తున్నారా? ఎంత కావాలి చెప్పు. స్పాట్.
ఎవడు కావాలరా?
ఏయ్ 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 ఏయ్
ఏంది రెచ్చిపోతారు? ఏంది
ఏంది కుక్క అరిచినట్టు అరుస్తాడు?
ఏంది రెచ్చిపోతారు? ఏంది
ఏంది కుక్క అరిచినట్టు అరుస్తాడు?
ఏం బేతారు? మీ ఇద్దరు ఏమైనా బేతారా? లేదా వాళ్ళు వచ్చి అని బేతారా? ఏం బేతారు? మీ ఇద్దరు ఏమైనా బేతారా? లేదా వాళ్ళు వచ్చి అని బేతారా? ఏంద్రా ఏంది
చెప్పింది ఆగలేదు నువ్వు.
ఏంది ఆగేది ఏంద్ర? నువ్వు చెప్తే నేను ఆగేది ఏంద్రా?
నేను చెప్పి నేను చెప్పేది నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఏంది చెప్పు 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 చెప్తాను చెప్తాను.
ఏ నీ బర్రె కాస్ట్ రేట్ ఎంత ఉంది బర్రెది?
బర్రి రేట్లతో నీకేం పని రా? బర్రి రేట్లతో నీకేం పని?
ఈయన చెప్పేది నువ్వు, హర్యానాలో పది బర్రెలు దొంగ దింపుకున్నాడు.
దింపుకుంటే మీ ఇంటికి అలగట్టేసుకో.
నమస్తే నమస్తే సార్.
ఏ నమస్తే లేదు నమస్తే లేదు, మీరు నాకు నమస్తే చెప్తానికి.
ఏ పది బర్రెలు హర్యానా రెండు లక్షలు.
ఏంద్రా
ముందుగా చెప్పలేదా నువ్వు?
ఆయన అసలు వింటాడట?
చెప్పలేదా?
ఏం తినేది?
ఈ గబ్బిలి మొహం వింటాడు అసలు మాటల?
ఏ ఏంది నేనేదిరా బుడబుక్కలాడా?
ఈ చెప్పింది దాకా వింటాడా?
ఏ ఏరే బుడబుక్కలా నేను నేనేదేంద్రా? నువ్వు చేస్తే నేను నేనేదేంది?
హలో ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక మాట.
ఏందయ్యా చెప్పు.
ఒక పదిహేను బర్రెలు తీసుకొచ్చాం హర్యానా నుంచి.
తీసు తీసుకొస్తే
ఒక్కొక్కటి డెబ్బై లీటర్లు ఇచ్చిద్ది, అంతేనా?
డెబ్బై లీటర్లు.
డెబ్బై లీటర్లు ఇచ్చిద్ది.
డెబ్బై లీటర్లు ఇచ్చింది.
అయితే ఏం చేసామంటే ఒక లారీ తీసుకెళ్ళి దాంట్లో పదిహేను బరిగొడ్లు తీసుకొచ్చి దెంకొచ్చాం.
దెంకొస్తే మీళ్ళ కాడ కట్టేసుకోండి.
దాంట్లో పదిహేను బరిగొడ్లు తీసుకొచ్చి దెంకొచ్చాం.
దెంకొస్తే మీళ్ళ కాడ కట్టేసుకోండి.
కాహా, ఇప్పుడు నీ దగ్గర ఒక ఇరవై ముప్పై బరిగొడ్లు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఉన్నాయి.
వాటిలో కలిపేవనుకో నీ మీద అనుమానం రాదు.
అరే ఊరుకోరు పందికొక్కు మొహం కూడా. బరిగొడ్లు నేను కట్టేసుకునేది, నీ బరిగొడ్లు హర్యానా బర్రెలు ఉన్నట్టుండవు
ఏ
వాటిలో రెండు నీకు ఇస్తాం,
నువ్వు. ఈడొక బుడబుక్కలోడు, నువ్వు ఒక బుడబుక్కలోడు వచ్చి నాకు వచ్చి నా బరిగొడ్లో కట్టేసేది ఏంద్రా?
నేను చెప్పి అర్థం కదా ఈ మేటల మొహం వాడికే.
నా బరిగొడ్లో కట్టేసేది మీరు దొంగకొస్తే ఏ నాకెంత నీ పోలో?
ఏ పది రోజులు పాలు పిండుకో,
ఎవడు కావాలరా నీ పోలో?
రెండు బరిగొడ్లు ఇచ్చేయి.
రెండు బరిగొడ్లు ఫ్రీ.
ఇస్తావా?
ఎవడు కావాలరా మీ పోలో? మీ బరిగొడ్డు ఎవడు కావాలి?
రెండు బరిగొడ్లు ఫ్రీ.
నువ్వు ఎవడు కావాలి?
రెండు రెండు లక్షలు ఒక బర్రి.
ఏ పోరా, ఐదు లక్షలు నాకు అవసరం లేదురా నీ బరిగొడ్డు.
ఏ నీ మాట ఇట్రా, నీ బర్రె అంత ముష్టి బర్రె ఇరవై వేలు ఉంటుందా?
నాకేంద్రా అవసరం ఏంది? ఏ నా ముష్టి నా ముష్టి అయినా నాకు చాలురా. నీ బరిగొడ్డు దొంగ బరిగొడ్డు తోలుకొచ్చి నన్ను కట్టేసుకోమంటావేంద్రా?
ఇప్పుడు పది బర్రెగొడ్లు ఎత్తుకొచ్చినప్పుడు పది రోజులు కాయలేవా?
ఏ నాకు అవసరం లేదురా, అవసరం లేదురా,
రెండు ఫ్రీ,
రెండు ఇస్తావా? నాలుగు లక్షలు.
నాకు అవసరం లేదు.
రెండు ఫ్రీ.
ఏ ఏంద్ర నువ్వు ఇచ్చేది నాకు పీ? ఏం పీ ఇచ్చావురా?
ఏ ఏ
పీ కాదు ఫ్రీ,
పీలొద్దు పెంటలొద్దు పోండిరా నా ఆళ్ళారా.
పీ కాదు ఫ్రీ.
పీలొద్దు పెంటలొద్దు పోండిరా నా ఆళ్ళారా, యాదో నా ఆళ్ళారా.
నా మాటిని నా మాటిని బాగుపడతావు.
అరే పోరా, ఏంది బాగుపడేది?
ఎట్ట ఎన్ని రోజులు తోలుతా?
ఈడు ఈడు దొంగ, ఈడు
మాతో మాతో కలవమను. మాతో కలిస్తే వచ్చిన
వెనకపోతే చెప్పేది నువ్వు,
ఈడు ఆహా
కోటి రూపాయలు యాభై యాభై లక్షలు ఇస్తాం.
వెనకపోతే కాళ్ళు రెండు తీసుకెళ్ళు, కాళ్ళు పట్టుకుని ఈడ్చుకెళ్దాంపా.
ఇదిగో ఈడు దొంగ అయితేనే నువ్వు కూడా ఒక దొంగతనం కలిసా దొంగ నా ఆళ్ళారా ఇద్దరిద్దరా.
ఏ
ఏ ఏంది కాలు అనుకుంటారా?
అంటే కాలు పట్టుకుని లాక్కెళ్ళమంటే ఈ కాలు ఆ కాలు చూస్తున్నా.
ఏ ఏ కాలు ఏ ఏంది కాలు అనుకుంటారా?
అంటే కాలు పట్టుకుని లాక్కెళ్ళమంటే ఈ కాలు ఆ కాలు చూస్తున్నా.
ఏ ఏ కాలు పట్టుకు లాక్కెళ్తా? ఏ కాలు పట్టుకు లాక్కెళ్తారా?
ఏంది మాట వినపో.
దొంగ బరిగొడ్లు దెంకొచ్చింది కాక మళ్ళీ కాలు పట్టుకు లాక్కెళ్తారా? ఇద్దరి మీద కేసు పెడతా యాదవ నా వాళ్ళారా.
ఏ నువ్వు బరిగొడ్లు కట్టేస్తావు లేదా?
ఏ ఏంద్రా బరిగొడ్డు కట్టేసేది? యాదవ
ముందు
ఆయన బరిగొడ్లు
బరిగొడ్డు కట్టేసేది
చెప్పలేదా మీరు?
అసలు
ముందు చెప్పలేదా మీకు?
ఏ ఏంది చెప్పేది మీరు తినేది ఏ బరిగొడ్డు
ఎనడు ఆయన ఎనడు ఇగో ఆ బరిగొడ్లు లాక్కెళ్దాంపా, ఆ బరిగొడ్లు తీసుకెళ్దారా.
వాటిలో కలిపేసి కూడా రెండు దెంగుతాం.
ఏయ్
ఏ బరిగొడ్డు ఏ బరిగొడ్డు కాడికి వస్తే మాత్రం ఊరుకోను. యాదవ నాయాల యాదవ యాదవ వేసాడు దొంగ, ఇద్దరు కలిసి దొంగ వేసేయాలి.
ఏం ఏం చేస్తా ఏం చేస్తా బరిగొడ్డుకి వస్తే?
దొంగ కొట్టు తోలుకొచ్చి అమ్ముకు దెంగోళ్ళు మీరు నా బరిగొడ్డు కాడికి వస్తారేంద్రా?
దయచేసి నే ఒక మాట చెబుతాను, ఏదో ఒక్కసారికి అట్లా దెంకొచ్చాం కాబట్టి అవి కట్టేసుకో కట్టేసుకో పదిహేను రోజుల తర్వాత రెండు తీసుకో.
ఏం దయచేసి ఏం మాట నువ్వు చెప్పేది? దెంకొస్తే మేలు కాడ కట్టేసుకో, మాకు అవసరం లేదు. మాకు అవసరం లేదు. నువ్వు కూడా బరికి ఏదో ఉండట్టుండవు.
యో గో అసలు ఈయన చెప్పేది ఏంది?
పోరా యాదవ పోరా, ఏలో నువ్వు యాదవేలా ఏమాగండి యాదవ నువ్వు యాదవేలా ఏమాగండి యాదవ
ఏయ్ నేను చెయ్య నేను చెయ్యతను ఏంది చెయ్యి.
బరిగొడ్లు చేద్దామనంట నేను కూడా
చేసేంద్ర నా వెళ్ళారు, కొడతానా వెళ్ళారు ఏమనుకున్నావు?
ఇప్పుడు ఆ కుర్రోడు మీద చెయ్యి ఎందుకు వేసా? ఎవరు ఎవరు అనుకుంటున్నా ఆయన?
ఏసేంద్ర నా దగ్గరికి ఎందుకు వచ్చా?
ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే నాకేమరా, ఎవరైతే నాకేమి,
ఏంది
మొత్తం బర్రెలు దేంట నీ కూడా.
నా బరి కూడా తెంగుతా, నా బరి కూడా తెంగ మనగాళ్ళ మీరా? యాదవ్ నా వెళ్ళారు, బరి కొట్లు తెంకొచ్చింది మళ్ళీ ఇంకా నా దగ్గరికి వస్తున్నారా?
అసలు చెయ్యి ఎందుకు వేసాడు?
ఏడ చెయ్యి ఇరిగింది
ఇరి తీరు కట్టు కట్టించుకో, కట్టు కట్టించుకో.
ఏ
ఏ ఏంద్రా నీ తోట తెస్తా లాంబిడి కొడక అనుకున్నావు.
తాట తీస్తా చదువుతున్నా.
యాదవ్ లాంబిడి కొడక యాదవేసేలు వేసుకుంటా బరి కొట్టు దగ్గర వస్తుంది, మళ్ళీ నా దగ్గరికి వచ్చి నన్ను కట్టించి
ఎన్ని లీటర్లు ఇస్తుంది బర్రి? డెబ్బై లీటర్లు ఇచ్చింది.
నన్ను నన్ను జైలు పాలు చేద్దామని అంటారు.
డెబ్బై లీటర్లు.
ఇద్దరు కలిసి యాదవ్ నాయలారా, ఇద్దరు తోడు తోడు దొంగలు చేరారా?
దేనికే? మేము చెబుతేగా, మేము చెప్పంగా, మేము చెప్పను,
ఇప్పుడు ఆయన మీద చదువుతావా?
చెప్పుకో,
ఇప్పుడు
ప్రాణం పోయింది
ఏ
చదువుతా ఇల్లు ఆగు.
చెప్పను.
చెప్పుకో చెప్పుకో, వెళ్ళపా ఏడకి రమ్మంటే ఆడికొస్తా పోరా యాదవ, మాకు అవసరం లేదు.
ఎవరు స్టేషన్లో రా, వెళ్దాంపా వెళ్దాంపా. హర్యానా బర్రెలు పది మేము తీసుకొచ్చి సీసీ కెమెరా ఆగు. సీసీ కెమెరాలో పడ్డాంగా పడ్డాంగా
పడ్డారు మిమ్మల్ని
పడ్డాం.
ఈయనని చెప్దాం,
అరెస్ట్ చేస్తారు. నా
అసలు అసలు
నువ్వని చదువుతా?
నేనుంటేగా నేనుంటేగా
అసలు తీసుకురామంది ఈయన, బరిగొడ్లు
నువ్వేనా నువ్వేనా
నేను తీసుకురామన్నా?
ఆర్డర్ ఇచ్చింది ఈయన.
నువ్వేనా?
ఏ ఈడు దొంగ, నువ్వు దొంగ, నన్ను నన్ను నేను తీసుకురామన్నా?
తీసుకురామంది నువ్వేగా?
ఏ నీ తీసుకురామన్నాడు ఎవరు నీ చెప్పింది?
నువ్వే.
ఏ నన్ను నాకే తెలుసా?
లేదు నువ్వే.
నీ తీసుకురామన్నాడు ఎవరు నీ చెప్పింది? ఏ నన్ను నాకే తెలుసా?
లేదు. ఏయ్
ఏ నాకు తెలీదు పోరా,
ఏయ్ ఆగు ఆగు
ఎస్సీ గారు చెబుతా నేను.
తెలీదురా. నా ఏడికి వెళ్తాను?
ఆగు, ఏడకెళ్తా?
నా గోటి కాడికి వెళ్తా.
మర్యాద బరిగొడ్లు కట్టేసుకో మర్యాదగా.
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
కట్టేస్తేనే ఏ నీ పేరు చెబుతా
ఏ ఏ చెప్పుకో చెప్పుకో నా పేరు.
అసలు ఇటు కాదు నీ బాగు బరిగొడ్లు దొరికి వెళ్దారా రా.
చెప్పదా?
ఏ బరిగొడ్డు కాడికొస్తా బాగోదు. ఏ కొడుకులు చంపేస్తావు గొడ్డు కాడికొచ్చాను.
కర్ర పెట్టి కొడతావేంది నిజంగా?
ఏ కర్ర కొట్టే ఎర్రమిడి
అరే
ఆగు ఆగు, కొట్టనే కొట్టమాను ఈరోజు కొట్టు.
కొడతాను లాంబిడి కొడుకులారా. కొట్టేంద్రా కొట్టేంద్రా. ఏ డొక్కలో పడతా లాంబిడి కొడుకు అనుకున్నావు. ఏ అడుగు నువ్వు వస్తున్నా ఎలా ఎడకు గొడ్డు కాడికి వచ్చా ఊరుకొని ఏమనుకున్నావు?
యో గో
దొంగలు లాంబిడి కొడుకులారా, దొంగలు
అశోక్
గుట్కాలు అమ్మేవాడు లాగున్నాడు.
దొంగ. రే నువ్వు రా పుట్టకల మీద ఎల్లంపడి తిరిగి అమ్ముకునేది నువ్వు, నువ్వు రా పుట్టకల మీద ఎల్లంపడి తిరిగి అమ్ముకునేది నువ్వు.
నువ్వు ఎట్టున్నా?
ఎట్లుండవు రైలు స్టేషన్లో బొగ్గేసేవాడు ఉన్నట్టుండ్రు, రైలు బండ్ల రైలు
నువ్వు చేపలు అమ్మేవాడు లాగున్నావు రోడ్ల మీద.
గుటకాలు అమ్మేవాడన్నా బాగుంటాడు, ఉప్పు చేపలు ఏరుకునే మొహాన్ని పట్టుకుని గుటకాలు అమ్మేవాడు అంటావా?
రైలు బండిలో బొగ్గేసేవాడు ఉన్నట్టుండరు. అదన ఈడు మొహం ఉంది, ఈ మొహం ఉంది, ఢిల్లీ బరిగొడ్డు ఉన్నట్టున్నాడు. ఏం దిక్కదురా ఎవడు కావాలా నీ బరిగొడ్డు?
ఆ బర్రె నీకు ఇస్తానంటుంది ఇప్పుడు. ఢిల్లీ బరిగొడ్లే, ఢిల్లీ బరిగొడ్లే నీకు
ఎవడు కావాలా నీ
ఏ హర్యానా
ఇస్తానంటుంది.
బరిగొడ్డు?
బర్రెలు
మాకు అవసరం లేదురా, అవసరం లేదు.
హర్యానా
నువ్వు ఎలా ఆగు సమా ఏడకెళ్తావు సమాధానం చెప్పు.
ఏ నీ చెప్పేందరు సమాధానం?
అశోక్,
ఎడక
ఏంది?
ఆ బర్రెలు దెంగుదాం.
ఏ బరిగొడ్డు తెలుసా?
ఏయ్ ఏయ్
ఏ పిల్లమంటావా?
ఎవరిని?
ఎవరు మా వాళ్ళు బిచ్చారంటే ఎర్ర కొట్టిస్తున్నా వాళ్ళరా. ఏమనుకున్నా ఎడకరు నా
ఎందుకు పిలుస్తా?
మీ వాళ్ళని మీ వాళ్ళని కూడా పిలువు, వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాం.
బరిగొడ్డు తెంకెళ్తానికి వచ్చారా? పెట్టించుకోపో, చూద్దాం పో. నీ శాస
ఇగో అటగా సార్ మాట చెప్పేది.
ఏం సార్ లేదు లేదు పోరా.
రెండు బర్రెలు దొరికి వెళ్ళిపో. ఆగు, రెండు బ బరిగొడ్లు పది బరిగొడ్లు కలుపుకుంటావా? రెండు బర్రెలు నీ ఇస్తావా?
నా ఈ కల్పన ఏమను
ఏంది
ఎందుకేవో నీ ఇష్టమా?
ఏమను నా ఇష్టమే, దేనికా నా ఇష్టమే.
దేనికే బరిగొడ్లు? బరిగొడ్లు రెండు ఫ్రీగా తీసుకో.
నాకు అవసరం లేదు నీ బరిగొడ్డు, దొంగ బరిగొడ్డు నాకు వద్దు వద్దు. మీరు దొంగతనం చేసుకొని
ఏ
ఈ పందికొక్క మొహం చెబితే అర్థం కాదు నీకే.
అరే ఎండ్రకాయ మొహం కూడా నీకేం తెలుసురా? నన్ను జైలు లేపించి నా ఇసుక తిరదామని దేశం మీద ఏదో తిరదామనా?
మేము నీ పేరు చెబుతావా?
ఏమో మిమ్మల్ని అమ్మేదేవుడ్రా, ఏ పోరా,
ఏయ్
కొట్టినా మేము.
మాకు అవసరం లేదు,
సరే నీకు ఒక్క మాట చెబుతాను, బరిగొడితో పాటు దానా మిర్చి మొత్తం పంపిస్తాం వెనకాల.
ఏం చెప్పొద్దు
మీ బరిగొడ్డు కూడా.
ఇదిగో నువ్వు నువ్వు కూడా దానా ఏం తింటావు?
మాకు. మాకు
మిర్చి అయ్యి గడ్డి తింటావు నువ్వు కూడా?
నాకు ఏమొద్దు. నేను బరిగొడ్డు అనుకున్నాం రా, నేను బరిగొడ్డు అనుకున్నా మిర్చి తినడానికి, నేను బరిగొడ్డు అనుకున్నాం రా, నేను బరిగొడ్డు అనుకున్నా మిర్చి తినడానికి, అదో బరిగొడ్డు అనుకున్నాడు.
నువ్వు కూడా గడ్డి తింటావు. మరేం తింటా? నువ్వు కూడా గడ్డి తింటావు. మరేం తింటా? మరేంది
నేను మిర్చి తినేంద్రా?
అంటే వాటికి వేసేటప్పుడు కొంచెం తింటావు కదా ఎక్కువ.
ఈడు ఏదో నువ్వు ఏదో జైరారంటారు ఇద్దరా దొంగ
నీ నీకు కూడా
ఏయ్ మాటలు మర్యాద రాని నాలుగు నాలుగు కట్
రాసుకెళ్ళి ముండా కొడకలేరా. ఏ ఏంద్రా ఎదవరా, ఏం చేస్తావురా,
ఇంగ్లీష్ లేదు అన్నాడు,
చేపిస్తా.
ఏం చేస్తావురా దొంగలంబిడి కొడక?
ఇంగ్లీష్ లేదు అన్నాడు, ఇంగ్లీష్లో ఏదో
ఎద ఎదవ ఎదవ
ఏమనుకున్నావురా
రాసుకెళ్ళో బోసుకెళ్ళో అన్నాడు.
రాసుకాలంట.
రాసుకెళ్ళేంద్రా ఎదవలంబిడి కొడక? ఏంద్రా ఏ ఏంద్రా ఏంది నోరు లెగత్తుంది ఏంద్రా?
ఏయ్ మాటలు సరిగ్గా రానిపోయావనుకో
ఏ ఏంద్రా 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 ఏ
బరిగొడ్లు మేత మేప ఇగో ఇవన్నీ కాదు.
అసలు అవసరం లేదు పో, నాకు వద్దు పో.
డబ్బులు డబ్బులు ఎంత కావాలి నీకు? నీకు ఎంత కావాలి చెప్పు.
ఏ నాకు వద్దు అంటే నాకు వద్దు, అసలు ఏమొద్దు.
నీకు మేత కావద్దా బరిగొడ్లకి?
అశోక్ వద్దు వద్దు అన్నవాడే డబ్బులు తీసుకుంటాడు.
ఏ నీ బరిగొడ్లు వద్దు, నాకు వద్దు, నీ
ఇగో
వద్దు అంటాడు చూడు, ఫస్ట్ వద్దు అంటాడు, తర్వాత తీసుకుంటారు.
డబ్బులు వద్దు, మీరే వద్దు పోండిరా.
అసలు కాదు కాదు.
ఏంద్రా ఏంద్రా ఏంది?
ఇగో ఈయన పంచాయతీలో బరిగొడ్లని మేపుతాడు.
ఎవడి మేస్తాను?
ఎవరైనా జనం లేకపోతే మేప నువ్వా?
ఎవడు దాన్ని మేపుతాను నేనా? చూసేవాడు నువ్వు?
అవును, ఆయన పది గొర్రె బర్రెలు వస్తాను మేపు.
ఏ ఏ నాకు అవసరం లేదురా నీ.
యో
ఎందుకు మేపు?
ఏ నీ దొంగ బరిగొడ్డు ఎవడు కావాలరా?
సార్ ఇగో మాట
దొంగ అని నేను చెప్పాను మీకు,
నువ్వే గారు ఇప్పుడు చెప్పింది ఎదవా,
దొంగ అని నేను చెప్పాను మీకు.
ఇగో మాట
నువ్వే గారు ఇప్పుడు చెప్పింది ఎదవా, నువ్వే గారు చెప్పింది అప్పుడు రెండు
ఎప్పుడు సరే దొంగ కాదు మేపు,
సార్ మామూలుయే మామూలుయే
ఇస్తాను అని. నేను అసలు నాకు వద్దు, నీ బరిగొడ్డు
రెండు బరిగొడ్లు ఇస్తాను.
మామూలు బర్రెలేనా?
వద్దు,
ఆ మామూలు అని మేపు.
మామూలు బర్రెలే.
మా ఊరి కూడా వద్దురా, అసలు వద్దు, మీరు రావద్దు నా దగ్గరికి.
రెండు రెండు ట్రాక్టర్లు
ఏ
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బరిగొడ్డుని కొట్టినాడు, కొడితే అప్పుడు తెలిసిద్ది.
ఇగో రెండు ట్రాక్టర్లు గడ్డే పెత్త లాగు.
ఎవరు మిమ్మల్ని కొట్టేస్తా, ఏ మిమ్మల్ని కొట్టేస్తా,
మేపుతావా మేపవా?
సీరియస్ నన్ను కొట్ట. ఇగో రెండు ట్రాక్టర్.
నన్ను కొడతావా? నన్ను కొట్టేస్తా ఉంటా, ఏంటి కొట్టేస్తా? మీరు దగ్గర వచ్చింది కదా నన్ను కొట్టేస్తారా?
దెంకురామని నువ్వేగా?
నేనే రమ్మని అంటారా?
ఏ ఆయన మీకు ఎత్తుకెళ్తా నువ్వు?
యాదవ్ నాయన నీ దగ్గర రమ్మన్నా. ఆయన ఎందుకు అన్నాడు నన్ను? ఎందుకు అన్నాడు రా?
ఆయన పది బరుగులు కొన్నాడు, నీకు ఇస్తా అన్నాడు. ఆ మేపు పాలు పిండుకో.
ఎవడు కావాలి? ఎవడు కావాలి? దొంగ బరి, దొంగ బరి కొట్టు ఎవడు కావాలరా?
ఏయ్
ఏంద్రా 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 ఇచ్చిపోతారు ఏందా?
ఏంది కుక్క అరిసినట్టు అరుస్తాడు?
ఏంద్రా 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 ఇచ్చిపోతారు ఏందా?
ఏంది కుక్క అరిసినట్టు అరుస్తాడు?
ఏంద్రా ఏంద్రా ఇచ్చిపోతారు?
ఇప్పుడు ఏంది మేపుతావు మేపవా?
నేను మేపను, నేను మేపను, నేను మేపను బా, నాకు తెలీదు పోరా.
మేపాల్సిందే. మేపో ఎదవా, ఎందుకు మేపవా? ఎందుకు మేపవా?
నేను నీకు సిగ్గులేదు, ఆడికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు, ఆడికి యాదవ్
సిగ్గు లేదా? సిగ్గు చేరం లేదా? మేప.
ఇగో
నాయాలరా.
నువ్వు మేపుతావా మేపవా? లాస్ట్ మాట, ఎందుకు మేపు అసలు?
మేపరా, నేను మేపను మేపను.
ఏయ్ ఏయ్
అసలు
ఎవడే వేసేవాడు? రండిరా రండిరా లంబిడి కొడుకులారా.
ఏయ్ ఏయ్ తగిలిందనుకో చదువుతున్నా, ఇటు నుంచి ఇచ్చే పోలీస్ స్టేషన్కి వెళ్తావు.
రే ఏంద్రా నీకు మర్యాద ఉండదు, నువ్వు వెళ్తావు పోలీస్ స్టేషన్కి. పది బరిగో పది బరిగొట్టు దొరికొచ్చాడు దొంగ బరిగొట్టు అని చెప్తా.
యో మున్సిపు చెప్పాడు మేపని, మున్సిపు చెప్పాడు మేపు.
నేను ఎవడికి ఆడు ముడుసుపు లెక్క, నువ్వు లెక్క.
ఆ పంచాయతీలో ఉంటావా? ఉంటావు పంచాయతీ లేక?
ఉంటాను రా, ఉంటా ఉంటా.
తీద్దెంగుతారు ఈ రోజు. మేపపోతే నీ ఉద్యోగం కూడా తీద్దెంగుతాం.
పాలు కొల్లేవేక పాలు పోయొద్దు.
మీ వల్ల అయిద్దా? మీ వల్ల అయిద్దా?
ఏవల్ల
మీరు ఉంటారా? మీరు ఉంటారా? ఏడా ఏడ కాదు ఉంటారా?
ఉంట ఉండంగా
తీసుకొస్తా జనాన్ని.
ఏ
కర్ర పట్టుకొని భయపెడబాక. నువ్వు మేపుతావు మేపవా?
నేను మేపను, మేపను,
ఎందుకు
ఈయన రోడ్లు ఏమన్నా చీపుర్లు అమ్మేవాడు
నేను మేపను.
అవును,
అంతకుముందు.
ఈడు చేపల అమ్మేవాడు నువ్వా?
అంతకుముందా?
చేపల అమ్మేవాడు అంటారు నువ్వా? నీ చీపుర్లు అమ్ముతావు, నువ్వు చేపలు అమ్మేవాడు. నీ చీపుర్లు అమ్ముతావు, నువ్వు చేపలు అమ్మేవాడు.
నీ మరి ఏం బ- బరిగొడ్లు ఇస్తే మేపుకోక ఏం చేస్తావు నువ్వు?
ఎవడు కావాలరా నీ బరిగొట్టు?
ఏ చిబుర్లో కాదు, గుబులు తెస్తాడు.
ఆ?
గుబులు తెస్తానా?
ఏయ్
మీ గుబులు తీసేవాళ్ళు కనపడంటారా ఎదవలారు ఇద్దరుగా?
బరిగొడ్లు ఏం దొంగలు గింగలు అంటున్నావు ఏంది?
ఏంద్రా దొంగలు మంచివాళ్ళు మీ ఇద్దరు?
ఆ?
ఎవరు అయ్యా?
మీ ఇద్దరు మంచివాళ్ళ? మీ ఆచారాలు కనపడుతున్నారు, మీ అవతారాలు మీ ఇద్దరు
ఎడ తీసుకొచ్చి దరిద్ర పొడి చేత తిట్టితాను తీసుకొచ్చా?
కాదు ఇగో ఆ?
అవతారాలు కనపడుతున్నాయి.
ఎడకి దరిద్ర పొడి చేత.
ఈయన మేపుతాడు బరిగొడ్లు అంతకుముందు మేపాడు.
నేను దరిద్రపడినా?
మరి అంతకుముందు
ఏదవా నేను దరిద్రపడినా, మీరే దరిద్రుడు.
మరి మేపుతావు మేపవా?
ఏ నేను మేపరా మేపరు.
ఆగు, డబ్బు ఆగు, డబ్బులు ఇస్తారా?
ఎవడు కావాలా?
ఎంత కావాలి చెప్పు స్పాట్.
ఎవడు కావాలరా?
ఏయ్! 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 నాలుగు బరిగొడ్లు,
నాలుగు
నాకు అవసరం లేదు.
నాలుగు
ఫ్రీగా ఎత్తా.
ఏ ఐదు ఇచ్చారా వద్దురా నీ దొంగ బరిగొడ్డు వద్దనే వద్దు.
నాలుగు ఆహా, నాలుగు మేపమాను. ఏయ్!
మీరు దొంగలు, మీరే దగ్గర చెప్పింది మీరేగా దొంగలురా, దొంగలు దోచుకొచ్చుకున్నారా?
దొంగ నీకు ఎంత తెలుసు? ఆ? ఇప్పుడు మేము చెబుతున్నాగా అవి నిజమే. ఏ ఇప్పుడు చె- చెప్పేది నేను
ఏ ఇద్దరు కలిసి దోచుకొచ్చుకుని ఎంగి నన్ను లోన్ దెంగిచ్చి తిరగ తిరగటానికి
దెంగమంది ఎవరు? దెంగమంది
కాదు, ఇగో ఇప్పుడు నేను ఉంది ఇప్పుడు వస్తున్నాడు ఆగు.
ఏందుంది? ఏంద్ర ఉండలో తారీఖులో ఉంది.
ఏయ్
మొహం మీద మొహం మీద
ఏముందిరా?
ఆ?
కొడతారు చూడు, అప్పుడు
ఆ?
ఎవడు కొట్టేది?
తెలిసిద్ది.
ఏ ఎవడు కొట్టేది?
ఈ బరిగొడ్లు మొత్తం అమ్మేసి ఆగు.
ఎవడు కొట్టేది? ఎవడు?
నువ్వు బరిగొడ్లు దెంగావు చూడు, బరిగొడ్లు గలవాళ్ళు.
నువ్వు దెంగొచ్చావు, మీ ఇద్దరు కలిసి దెంగొచ్చారు.
ఇప్పుడు ఏం చేద్దామన్నా, ఈ బరిగొడ్లు మొత్తం అమ్మిచ్చేసి చూడు ఆ రోడ్డు మీద పరుపులు అమ్ముతారు చూసావా?
ఎవడు బరిగొడ్లు అమ్మేస్తారా?
ఆ పరుపులు ఎత్తావు నీకు ఇక.
నువ్వు నువ్వురా పరుపులు అమ్ముకునేది, మామిడికాయలు పరుపులు అట్టికాయలు అవి అమ్ముకునేది మీ ఇద్దరు.
నువ్వేం అమ్ముతా నువ్వు
మామిడికాయలు పరుపులు అట్టికాయలు అవి అమ్ముకునేది మీ ఇద్దరు.
నువ్వేం అమ్ముతా నువ్వు నువ్వేం అమ్ముతా?
చిన్న మొహం వేసుకొని బరిగొడ్లు అమ్మటానికి ఏమైందా?
నాకేమరా నాకేం నీ బరిగొడ్డ బరిగొడ్డు ఉన్నట్టుండరు. నీ బరిగొడ్డు నీ నమ్మేవాళ్ళ కనుకున్నా? ఎరా బరిగొడ్డు ఉన్నట్టుండవు నువ్వు, నీ నమ్మేవాళ్ళ కనుకున్నా?
కొన్ని రోజులు మేపు, కొన్ని రోజులు మేపు.
నాకు అవసరం నీ బరిగొడ్డు మేమనా?
మా ఇద్దరి మీద ఇన్ఫర్మేషన్ వెళ్ళింది కాబట్టి కొన్ని రోజులు మేపు.
నాకు అవసరం లేదు.
ఎందుకు మేపు?
ఇగో
నాకు ఎందుకు తీసుకొస్తున్నావురా? ఈ నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చావురా?
ఏయ్
ఎదవ లంచా కొడతా నువ్వు ఒక ఎందుకు నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చావురా?
ఏయ్ ఏయ్
ఎదవ లంచా కొడతా నువ్వు ఒక ఎందుకు వచ్చావురా మీ ఇద్దరు?
ఏయ్ ఆగు ఆగు తగిలిద్దే తగిలి ఏయ్ పాతి తగి
పగిలేదేంద్రా నువ్వు ఎందుకు ఎందుకు తీసుకొచ్చావా?
అమ్మ నడుము పోయింది అయ్యా అశోక్.
ఆగు తగలని త- ఆగు త- ఆగు ఆగు ఏయ్!
ఏంద్రా రావద్దన్నాగా రావద్దన్నాగా
ఆ తగల
ఏ తపాల మొహోడు
దొంగ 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 బరిగొడ్లు తీసుకొచ్చి అంట పెడదాం అనుకుంటున్నారు, నన్ను పంపిద్దామని.
ఎత్త- ఏంది ఎందుకు కొడుతున్నా? ఆగు ఆగు ఆగు.
రావద్దు అసలు, రావద్దు అసలు, దగ్గర రావద్దు.
ఇగో చూసావు నువ్వా? చూసావుగా? పా పోలీస్ స్టేషన్ పా పా చెప్తా కొడతా నువ్వా?
కొట్టేంద్రా పొళ్ళు పొళ్ళు రాళ్ళు కొడతా మీరు కొడక మాట్లాడంటే పొళ్ళు
ఏయ్ అవి తగి అవి తగిలి చదువుతున్నా.
ఏంది పాడు చండాలంగా ఉండా కూడా ఏరుకుంటున్నాడంటే అంతకుముందు చెప్పులు ఏరుకున్నాడు అనుకుంటా.
రాళ్ళు కొడతా యాదవ మీరు కొడకలే, యాదవ లంబడి కొడకలే. నీ నేనంట్రా ఏ నీ యాదవ నేను చెప్పులేరే వాళ్ళ కనపడుతున్నానా?
చెప్పులు ఏరుకుని పాత డబ్బాలు, పాత డబ్బాలు. మరి ఎందుకు ఆ చెప్పు ఎందుకు తీసా?
చెప్పులు కుట్టేవాళ్ళు ఉన్నట్టున్నారు మీ ఇద్దరు.
సరే ఎందుకు తీసావా చెప్పు.
యాదవ కొడతా మీరు కొడకలేరా మాట్లాడంటే?
ఏయ్ ఏం మాట్లాడు చెప్పులు కుట్టి ఏయ్ పా ఇప్పుడు అయిపోతున్నా చేతులు.
ఏ ఏంద్రా ఏంది అయిపోయింది?
ఏయ్
ఏంద్రా అయిపోయిందా? అయిపోతారట. ఏంద్రా అయిపోయింది?
అది గబ్బు కొడుతుంది కూడా.
ఏంద్రా
చెయ్యి
అయ్యో ఆగు ఆగు.
కంట్లో అద్దె కొడతా లంబడి కొడతలారా?
ఇప్పుడు చెప్పుతో కొట్టాడుగా.
కొట్టాడు.
చెప్పా ఏడికే ఎవడో పిలుచుకొచ్చుకో, పిలుచుకో
పా వెళ్దాంపా, పంచాయతీకి వెళ్దాంపా. ఏయ్
పెద్దలు ఎవడా ఏం బీగుతాడా?
పిలుచుకొచ్చుకో. ఎవడో ఆ గ్యామ్ పెద్దలు ఏం బీతారు, వీడేం బీతారు?
అమ్మ
అన్నారుగా అన్న
ఏం బీతారు? మీ ఇద్దరు ఏమైనా బీతారా? లేదా వాళ్ళు వచ్చి అని బీతారా? ఏం బీతారు?
అన్నారుగా అన్న
మీ ఇద్దరు ఏమైనా బీతారా? లేదా వాళ్ళు వచ్చి అని బీతారా? ఏంద్రా ఎదోలా కనపడుతున్నా?
అయ్యా మేమే మేమేం బీగాం అయ్యా, వాళ్ళే బీగుతారు. ఆగు ఆవేశపడబాకు.
ఓ పిలుచుకొచ్చుకోవా,
కాదు,
వస్తున్నారు, హర్యానా నుంచి వస్తున్నారు.
పిలుచుకొచ్చుకో. ఆడు నువ్వేం చేస్తావు?
హర్యానా నుంచి నీ అత్తయ్య మామయ్య వస్తున్నారు రాజు.
రాని రాని మా అత్త మామ వస్తున్నారు.
ఆగు ఆగు. సాయంత్రం ఎన్ని గంటలు?
మీరు దెంకొచ్చి నేను చెప్తా.
పన్నెండు గంటలకు, నైట్ పన్నెండు గంటలకు వేసుకెళ్తారుగా.
ఎవడే ఎవడే ఎవడు
నువ్వు పడుకో నైట్ ఇంటికాడ, ఇంటికాడ పడుకుంటావా?
నీ బరుగోడ్లు మొత్తం తెగపోతే చూస్తా ఉండు.
ఎవరు ఏదో నన్ను వేసుకెళ్ళేది, మీ ఇద్దరిమే చెప్తా నేను.
నువ్వు చెప్పుదా కొడతా.
చెప్పేది పొళ్ళు రాళ్ళ కొడతా. మాట్లాడితే లంబిడి కొడతలారు ఏమనుకున్నాడు? ఇద్దరు తోడు దొంగలు చేరి నా మీద పెడతానికి వచ్చారంటారు. దొంగ లంబిడి కొడతలారా, లంబిడి కొడతలారా.
గడియార స్తంభం కాడ మొన్న నైన్టీ కడుక్కుంది నేనేగా. గడియార స్తంభం కాడ
నైట్ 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 వేసి తిడతాడు. నైట్
కొత్త లంబిడి కొడతా అనుకుంది నేను నైట్ తిరిగేవాళ్ళ కాపడాను నీకు. కొత్త లంబిడి కొడతా అనుకుంది నేను నైట్ తిరిగేవాళ్ళ కాపడాను నీకు. ఏదో లంబిడి కొడతలారా కొట్టేది పొళ్ళు రాలుతాయి ఏమనుకున్నారు?
నువ్వు కొట్టు చెప్పుతో కొట్టి చదువుతా. కూడా వెళ్తావింది
ఇద్దరు కొడతా లంబిడి కొడతలారు. రాసుకెళ్ళి లంబిడి కొడతలారా.
నువ్వు రేపు పొద్దున కానరా చదువుతా నువ్వు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం పేగుతావంట్రా?
నువ్వు
ఏం పేగుతారు మీ ఇద్దరు? ఏం పేగుతారా ఇద్దరు? ఇద్దరు తోడు దొంగలు లంబిడి కొడతలారా.
కరిసినట్టు అరవబాక.
పోతారు ఇద్దరు కలిసి గాలి దూలు తగిలిపోతారా లంబిడి కొడక.
నువ్వు వెళ్ళు సాయంత్రం పన్నెండు గంటల పోలీస్ స్టేషన్లో
గాలి ధూళి అంటే ఏంది?
పోలీస్ స్టేషన్ కాదు, దాన్ని పోపు స్టేషన్ పెట్టుకోరా పోరా. నన్ను ఏం చేస్తారా? ఎవరు దెక్కొచ్చింది మీరు?
ఏంది గుండీలు కూడా తీసాడు రౌడీ షట్టర్ ఏంది?
రౌడీ షీటర్ నన్ను నేను చెప్పానంట మీకు.
ఉందిలే ఇప్పుడు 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 ఉంది,
మరి ఎందుకు గుండీలు కూడా తీసా?
ఏ మీరు చెప్పాను లంబిడి కొడకలారు, మీరు చెప్పానట్రా.
గుండీ ఎందుకు కూడా తీసావు? గుండీ ఎందుకు?
గుండె ఊడిందేమో నీకెత్తారు నా చొక్కంతా.
మొత్తానికి బీపీ టాబ్లెట్లు వాడుతున్నాడు.
ఇప్పుడు ఉంది.
ఎవరు కావాలరా?
ఆగు ఇప్పుడు నువ్వు వెళ్ళుగో సాయంత్రం లోపు నువ్వు నీ బరుగొట్లు లేకుండా చెబుతా అప్పుడు అడుగు.
నీ వల్ల.